Sound ఫుల్గా పెట్టు. Hello hello hello.
ఇప్పుడు వచ్చారండి pawan kalyan తెలుగుదేశం మిత్ర కలిసి ఉన్నాయి కాబట్టి మేడం గారి పిలుపు మేరకు మేము వచ్చాం. మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ వేసుకున్నాం, కనీసం ఇక్కడ అంతమంది చూస్తున్నాం కదా, కనీసం వచ్చి జనాన్ని కనిపించి ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి అలా వెళ్ళిపోవడం మరి నిరుత్సాహపరిచినట్టు కదా. పొద్దున వచ్చాం మేము, కాపలా కలిసి కూర్చున్నాం, కనీసం వచ్చి చూసి వెళ్తే సంతోషం కదా. జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు, మరి ఆయన వెళ్ళిపోయారు. లేకపోతే చాలా ఇబ్బంది కదా.
పోటీ చేసి ఏం చేస్తారండి?
మరి అదే మరి అదే తెలియాలి ఇప్పుడు.
గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తున్నారని చెప్పి చెప్పడం, వచ్చిన తర్వాత తేరా బస్సు వాళ్ళ అందరూ కూడా అప్సెట్ అయ్యారు. అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినంత కాదు తోడుకోవాలి దెప్పినంత అన్నట్టు వాళ్ళు ఇప్పుడే పరిస్థితి మన మీద కామెంట్లు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి దురదృష్టకరం. ఇవి జరగకుండా ఉండాలి అంటే వీరాశ్రమం మండలం వీరాశ్రమే, రూరల్ మండలం రూరల్, టౌన్ అలా సపరేట్గా పెట్టుకుని వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటుంది కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం. భీమవరం అయితే మా మండలం నుంచి ఇంకెప్పుడు ఇక్కడికి రాం.
వచ్చి కనపడి అందరికీ ఏదో రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతే సరిపోతుంది.
మరి ఎందుకు వచ్చినట్టు అలాంటి మాట మనం కూడా మామూలు మీటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎక్కడ పనులు మాని పొద్దున్న నుంచి వచ్చాం కదా, ఇంకా వచ్చి కూర్చున్నాం గంట రెండు గంటల నుంచి కనపడకుండా రావడం అది చాలా పద్ధతి కాదు.
ఇంకా జనం చెప్పే పని పోవాలి.